మీరు మీ కుటుంబ సభ్యులు ఎల్లవేళలా ఆరోగ్యములతో ఐశ్వర్యములతో తొలదూగాలని ఆ సర్వేశ్వరుని వేడుకుంటూ మీ పిల్లలు మీరంతా మీ కుటుంబాలంతా కూడా ఈ వృత్తిలోకి మీరు చేసే వృత్తి కానీ, మీరు చేసే ఉద్యోగం కానీ, మీరు చేసే డాక్టరేట్ కానీ, మీరు చేసే ఇంజనీరింగ్ కానీ, ఏది చేసినా కూడా మంచి ఉన్నతోన్నత స్థానానికి చేరాలని, వ్యాపారంలో మంచి విజయాభివృద్ధి జరగాలని చెప్పేసి మీ భగవంతుడి దయ వల్ల పిల్లలు ఆరోగ్యముతో ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి, ఇల్లు కూడా ఒక మహాలక్ష్మి యోగంగా ఉండాలి, ఆ ఇల్లు మణిదీప వర్ణలలాగా ఉండాలని చెప్పేసి, మన ఇంట్లో కొన్ని వాస్తు దోషాలు పోవడానికి, మనకు సుగుణీకృతంగా మనకు మంచి యోగంగా కలగడానికి ఏమి చేస్తే మంచిది, ఏ వస్తువు మన ఇంట్లో ఉంటుందని చెప్పేసి చాలా మంది అడుగుతుంటారు. దానికి నాకు తెలిసినంత వరకు ఒక చిన్న రెమెడీతో మీకు మీ ముందుకు వస్తున్నాను. చాలా వరకు ఆచి తూచి ముందుకు వెళ్ళి మీరందరూ కూడా ఆచరణలో మీరందరూ కూడా చేసినట్లయితే నేను కూడా చాలా సంతోషిస్తాను. మీరందరూ కూడా ఆనందంతో, ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో ఉన్నట్లయితే మీలో నేను ఒక్కడినిగా ఆనందించగలుగుతాను అని చెప్పేసి KSK home channel ప్రేక్షకులకు ఒక చిన్న మనవి. నేను చేసే ఈ వీడియోలలో కూడా మీరందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన వాళ్ళకి 10 మందికి తెలియచేయండి. అందుకని ఈ విషయం మనకు తెలిసిన మంచి విషయాన్ని 10 మందికి షేర్ చేసినట్లయితే మీకు కూడా ఆ పుణ్య ఫలితం మీకు కూడా కలుగుతుంది. తెలిసి తెలియని వాళ్ళు బాధలో ఉంటారు. ఈ బాధల నుండి విముక్తి చెందడానికి చాలా విజయకరంగా ఉంటుందని చెప్పేసి నీకు ఈ చిన్న వీడియో రూపంలో మీకు చెప్పబడుతుంది. అందరూ కూడా చూసి ఆనందించండి. మనకు గృహప్రవేశ సమయంలో మనకు చాలా ముఖ్యమైనది ఒకటి ఉంది. ఏంటయ్యా అంటే కామధేనువు. ఆవుకు ఒక విశేషమైన పుణ్య ఫలితం ఉంది. గృహప్రవేశం చేస్తాము, ఎంతో సుందరమైన ఇల్లు కట్టుకుంటాము. ఆ సుందరమైన ఇల్లులోనే ఎప్పుడో ప్రాచీన విధంగా కట్టిన ఇల్లు కూడా ఇప్పటికి కూడా కామధేనువుకు అంత విలువ ఉందంటే చాలా గొప్పగా అని చెప్పుకోవచ్చు. ఇల్లు కట్టగానే చక్కగా సుందరమైన ఇల్లును ఎన్నో దుష్టి దోషాలు, ఎవరో కూలివాడు వచ్చింటాడు, వాడు చేయరాని పనులన్నీ కూడా ఇంట్లో జరిగి ఉంటాయి. లేనిపోని సమస్యలు వాడికి అంతు చేత వచ్చాడో, మంచి చేత వచ్చాడో, ఎవడొచ్చాడో, ఏదో బాధల చేత మన నిర్మాణం జరిగింది. నిర్మాణం గృహప్రవేశం చెయ్యాలా, మనం ఊరికే వెళ్ళొచ్చానుకో, కానీ ఆ గృహశాంతి చెందినప్పుడు ఆ ఇంట్లో శుభాశుభ మిశ్రమాలు ఉంటాయి. చాలా వరకు అనుకుంటారు, ఏముంటుంది ఇదంతా కూడా ట్రాష్, మనం కొబ్బరికాయ కట్టుకొని వెళ్ళిపోదాంలే అని చెప్పేసి వెళ్ళిపోతుంటారు. కానీ గృహశాంతి చేసినప్పుడు అంటే అందరికీ బాగానే ఉంటుంది, కాదని నేను చేయంగానే పూజ చేస్తేనే మంచిది అని చెప్పడానికి లేదు. కానీ కొన్ని దుష్టశక్తులను హరించడానికి మనం అంతా కూడా గృహప్రవేశం అనేది చేసుకోవాలి. ఆ గృహప్రవేశంలో చక్కగా కామధేనువును తీసుకురావాలంటే ఆవు దూడ ఉన్నప్పుడే ఆ ఇంట్లోకి వెళ్ళడానికి అధికారం ఉంటుంది. అందుకని ఒట్టి ఆవును మాత్రం దయచేసి తేకండి. దానితో పాటు ఒక దూడ ఉన్నట్లయితే చాలా వరకు మంచిది. అందుకని మనము ఆవు దూడతో ఇంట్లో ప్రవేశించినట్లయితే చాలా శుభాశుభ మిశ్రమాలతో ఆ ఇంట్లో ఉంటుంది. కామధేను సమద్భుతం 32,000 దేవతలు ఆ ఆవులో నిక్షిప్తమై ఉంటారట. ముందు రాగానే చక్కగా దానికి పసుపు కుంకుమ పెట్టేసి అలంకార శోభితంగా ఉంచి చక్కగా ఆ ముక్కోటి దేవతలకు నేను దండ వేస్తున్నానని చెప్పేసి దాని మెడలో ఒక దండ కట్టేసి చక్కగా దానికి ఆచార్యుడు అంటే బ్రహ్మగారు చేసే పూజల్లో అంతా కూడా అక్కడ చేసిన తర్వాత మనము తోక భాగంలోనే పూజ చేసుకోవాలి. ఆ తోక భాగంలోనే మహాలక్ష్మి ఉంటుంది. ఆ మహాలక్ష్మి అక్కడే ఉంటుంది. అందుకే గోమూత్రానికి, గోపంచకానికి, పంచగవ్యాలకు అంత గొప్ప ప్రాశస్త్యం ఉంది అని చెప్పబడతారు. పంచగవ్యాలంటే గోపంచకము, గోమయము, ఆవు గోమయము, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఈ ఐదు కలిపి గోపంచకాలు అని చెప్పి చెప్పబడతారు. ఈ గోపంచకాలు ప్రతి ఒక్క యాగంలో కానీ, ప్రతి ఒక్క పూజలో కానీ, ప్రతి ఒక్క దాంట్లో కూడా చాలా వరకు విశేషమైన ఫలితం మనకు లభిస్తుందని చెప్పేసి గోవుకు చెప్పబడుతుంది. గోవు మన ఇంట్లో సంచరించినట్లయితే ముక్కోటి దేవతలు మన ఇంట్లో సంచరించినంత ఫలితం మనకు కలుగుతుంది. ఆ ఇంట్లోకి ముందుగానే ఎవ్వరు కూడా వెళ్ళరు. ముందు గోవును తీసుకొని ఇల్లంతా కూడా తిప్పుతారు. ఇప్పుడు చాలా వరకు పెద్ద పెద్ద అపార్ట్మెంట్లలో కూడా ఈ మధ్య గోవులు కూడా అన్ని ఫ్లోర్లు కూడా ఎక్కేసి వస్తున్నాయి. కానీ పెద్ద పెద్ద ఆవులను హింసించకండి దయచేసి. మీరు అలా హింసించి దాన్ని బాధ పెట్టకండి. ఏదో చిన్న కింద ఉన్న వాటిలలో తిప్పండి, కానీ దాన్ని కొట్టి మనకు మన సంతోషం కోసం వాటిని బాధ పెట్టకండి దయచేసి. ఏదన్నా మంచి లిఫ్ట్ తీసుకెళ్లేదానికి, తీసుకుని తింటడానికి ఉన్నట్లయితే అలాంటి చోటికి తీసుకెళ్ళండి. చాలా వరకు నేను చేసే గృహప్రవేశాల్లో చూస్తుంటాను, పెద్ద ఆవులు ఉంటాయి, నాలుగో ఫ్లోర్ ఎక్కించడానికి విపరీతంగా కొడతారు, వాటిని కొట్టి పైకి తీసుకొస్తుంటారు, వాటికి రక్తాలు గారుతుంటాయి పాపం. వాటికి ఆ బాధతో ఏడుస్తూ వస్తున్న ఆవును మనము అంత తిప్పవలసిన అవసరం లేదు. అది ఎప్పుడు కూడా బాధపడకూడదు. ఆనందంతో నవ్వుతో ఆ ఇంట్లోకి ప్రవేశించాలి. అప్పుడే లక్ష్మీదేవి మనకు తాండవం పడుతుంది. అది ఎప్పుడైతే మనకు మన ఆడపిల్ల ఏడ్చినంత పాపం మనకు తగులుతుంది. అందుకని అలాంటప్పుడు ఏం చెయ్యాలి పంతులు గారు అని చెప్పి చాలా మంది అడుగుతుంటారు. అలాంటప్పుడు ఒక చిన్న ఎండి విగ్రహం తీసుకోండి. ఆ వెండి విగ్రహాన్ని, ఆవు దూడ ఉన్న విగ్రహాన్ని తీసుకొని దానికి పూజ చేసి నీ ఇంట్లోకి ప్రవేశమయ్యేటప్పుడు నువ్వు తీసుకెళ్ళు. దానికి రెండో ఆప్షన్, మనం ఆవును అంత హింసించి మనం తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. రెండో ఆప్షన్గా మనం దాన్ని తీసుకుని వెళ్తే ఆ ఫలితం కూడా మనకు ఉంటుంది. ఆ ఆవుకే గోపూజ చేసుకుందాం, ఆ ఆవుకే మనం చేయవలసిన ధూపదీప నైవేద్యాలు సమర్పిద్దాం. అలా చేసిన తర్వాత మనకు ఇల్లు బాగా ఉంది, చక్కగా కింద ఉంది, ఆవంతా కూడా ప్రవేశమవుతుంది, ఇల్లంతా కూడా తిరుగుతుంది. ఇల్లంతా తిరిగి చక్కగా మళ్ళీ తన స్థానానికి వచ్చిన తర్వాత ఇంట్లో మీరు ఎప్పుడు కూడా ఆ పూజ అయిన తర్వాత ద్రవ్యం అనేది బయట పెట్టకూడదు. ఇంట్లో అంతా మనంతా కూడా ప్రవేశమైన తర్వాత అప్పుడు మనం మన ఇష్టదైవాన్ని ఇంట్లో దేవాలయ దగ్గర తెప్పించుకొని చక్కగా ధాన్యాన్ని పెట్టి దాని చుట్టూ ప్రదక్షిణ చేయండి. ఇంట్లో నడి మధ్యలో ఆవును నిలబెట్టి దాని మీద వస్త్రం పరిచి ఆ వస్త్రాన్ని సమర్పించి కాస్త దానికి కావలసిన ద్రవ్యాన్ని మనం పెట్టినట్లయితే మనకు చాలా శుభాశుభ మిశ్రమాలతో మనకు అష్టైశ్వర్యాలు తొలదొగుతాయి. అందుకని కామధేనువుని ఎక్కువగా మనం చూసినట్లయినా, కామధేనువును పూజ చేసినట్లయితే మనకు శుభాశుభ మిశ్రమాలతో యోగించి మన ఇల్లు లక్ష్మీప్రదంగా ఉంటుంది. అందుకనే కామధేనువు అనేది కాస్త మనం ఈ మధ్య చాలా వరకు కూడా ఇండ్లలో పెడుతున్నారు. చాలా వరకు ఆవు దూడతో ఉన్న ఇంటిని మాత్రం చూసుకోవాలి. అలాంటప్పుడు చక్కగా ఎప్పుడైనా యజమాని బయటికి వెళ్ళేటప్పుడు ఒక కామధేను ఒక ఈశాన్యంలో కానీ నైరుతిలో కానీ ఒక పీట వేసి పెట్టినట్లయితే ఆ కామధేనువుకు నమస్కారం చేసుకుని వెళ్ళినట్లయితే ఆ కార్యం అనేది విజయప్రాప్తి జరుగుతుంది. చాలా వరకు బయటికి వెళ్ళేటప్పుడు ఒక బెల్లం ముక్క నోట్లో పెట్టుకుని వెళ్ళండి. ఎందుకంటే నువ్వు వెళ్ళే కార్యం చాలా వరకు విజయప్రదంగా ఉంటుంది. ఏదన్నా శనివారం బయలుదేరి వెళ్తున్నావు, ఒక అల్లం ముక్క నోట్లో పెట్టుకో. అల్లం ముక్క నోట్లో పెట్టుకున్నందువల్ల శనేశ్వరుడి బాధలుండవు, శనేశ్వరుడి బాధల నుంచి బయటపడతావు. అందుకని ఇవన్నీ కూడా మనం చెప్పవలసిన పెద్దలు ఆచితూచి చెప్పబడుతుంటారు. ఇంకా ఏదన్నా మనం వెళ్తున్నాం, ఒక సోమవారం రోజు వెళ్తున్నావు, కాస్త పాలు పెరుగు కలిపిన కాస్త ద్రవ్యాన్ని పుచ్చుకొని వెళ్ళు. వెళ్ళిపోయినట్లయితే నీ కార్యసాధన జరుగుతుంది. అందుకని ఇవన్నీ కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న చిట్కాలు మనం చేసుకొని మనం వెళ్ళినట్లయితే మన కార్య సాధన విజయప్రదంగా ఉంటుంది. అలానే కామధేనువు ఇంట్లో ఉన్నందువల్ల మనకు అష్టైశ్వర్యాలు తులదూగుతాయి, చాలా శుభప్రదంగా ఉంటుంది. అందుకే కామధేను సముద్భూతం సర్వదేవతాః అన్నాడు. కామధేను అనేది సముద్భూతంతో అయింది, అది చాలా గొప్పది. ఎందుకంటే మనకు చక్కగా ఆ సముద్ర వదనం జరిగేటప్పుడు వీళ్ళ దేవతలతో పాటు కామధేనువు కూడా వచ్చింది. అలాంటి కామధేనువే ఆవు. అందుకని ప్రతి ఒక్క చోట కూడా ఉంది అని మనం తెలుసుకోవడానికి ఆవును మనం పూజించినట్లయితే మనకు శుభాశుభ మిశ్రమాలు ఉంటాయి. మనకు ఏదన్నా బాగలేదు, బుధగ్రహం బుధవారం రోజున మనకు ఏదో బుధగ్రహం బాగలేదు, ఎప్పుడూ ఆరోగ్యం సంబంధించిన కురుపులు, వ్యాపారంలో నష్టాలు, మనస్సు ప్రశాంతత లేదు, ఆ రోజు కాస్త కాస్త కొత్తిమీర తీసుకెళ్లి ఆవుకు బుధవారం రోజు సమర్పించినట్లయితే బుధగ్రహ దోషాల నుంచి విముక్తి చెందుతావు. చాలా వరకు విజయప్రాప్తి జరుగుతుంది. నువ్వు అనుకున్న కార్యాన్ని ముందుకు వెళ్తుంది, సాధన విజయప్రదంగా ఉంటుంది. అందుకని ఆవును ఎంత గొప్పదో మనం చెప్పబడుతుంది. ఆవును మనం పూజించినా, ఆవును మనం చూసినా, ఆవు దర్శనం చుట్టూ ప్రదక్షిణ చేసిన ముక్కోటి దేవతల ఎందు ప్రదక్షిణ చేసిన ఫలితం మనకు లభిస్తుంది. అందుకే యజమాని ఎప్పుడు కూడా శ్రేయస్సు కోసం, మంచి వృద్ధి కోసం ఒకటి మనము తీసుకొని మనం పెట్టొచ్చు. అలానే అన్ని ద్రవ్యాలతో మనం చేసుకోవచ్చు. అలా వెండితో తయారు చేసుకోవచ్చు, పింగాణితో తయారు చేసుకోవచ్చు, మట్టితో తయారు చేసిన కామధేనువునైనా మన ఇంట్లో పెట్టుకోవాలి. లేదు మనం అంటే ప్రతి ఒక్కరూ అందరూ గోసేవ చేయాలి, అందరి ఇళ్లలో గోవులు ఉండాలంటే మన వల్ల కాదు. గోవును సమృద్ధించాలంటే దానికి చక్కగా మేత, మంచి దాని సమయ స్ఫూర్తి చూసుకోవాలి, దానికి సమయాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడున్న మన కలికాలంలో మనం ఉన్న పాస్ట్నెస్కు మనం ఉన్న చేసే పనుల్లో అది చేయాలంటే చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క చోట మన ఇంట్లో మనం ఎట్లా ఆవును నమస్కరిస్తున్నాము, కానీ ప్రతి ఒక్క వారం రోజున ప్రతి వారం రోజున ఏదో ఒక వారం నిర్ణయించుకోండి. అలాంటప్పుడు గోసేవ చేయడానికి గోశాలలు చాలా ఉన్నాయి. ఇప్పుడు చాలా వరకు కూడా సిటీల్లో కూడా, మన హైదరాబాద్లో కానీ ఎక్కడెక్కడ పెద్ద పెద్ద పట్టణాల్లో కూడా గోశాలలని వచ్చాయి. గోశాలలోకి వెళ్ళి చక్కగా వాటికి ద్రవ్యానికి కావలసిన కాస్త దానికి మేతకు కావలసిన ద్రవ్యాన్ని నెలకింతాన్ని సమర్పించండి. మీకున్న వాస్తు దోషాలు కానీ, మీకున్న గృహశాంతి కానీ, మీకున్న ఏదైనా జాతకరీత్యా దోషాలు కూడా పరిహరిస్తాయి. లేదు అయ్యా ప్రతిసారి నువ్వు తీసుకెళ్ళి కాస్త ద్రవ్యం తీసుకొని కాస్త గడ్డి తీసుకొని దానికి ఏది పెట్టవాలన్నో తెలుసుకొని పెట్టినట్లయితే, ఇది సోమవారం రోజు నువ్వు కాస్త బియ్యం పెట్టు, కాస్త మంగళవారం రోజు వెళ్తున్నావు కాస్త కందులు తీసుకెళ్ళు, అవి కూడా పొట్టి నానబెట్టి రాత్రి సోమవారం రాత్రి నానబెట్టి మంగళవారం ఉదయం రోజు నానబెట్టినయే పెట్టాలి. లేనిపోని ముడి సరుకు తీసుకెళ్ళి పెట్టినట్లయితే లేనిపోని పాపం అరించుకోలేక ఇబ్బంది పడతాయి. ఆ ఇబ్బంది పడ్డది కూడా మనకు జ్యోతాలుగా సమర్పిస్తాయి. అందుకని మీరు ఆచి తూచి ముందుకు వెళ్ళినట్లయితే చాలా వరకు విజయప్రదంగా ఉంటుంది. కామధేనువును పూజించండి, కామధేనువును నమస్కారం చేసుకోండి. మీకున్న జాతక దోషాల నుంచి పరిహారం కావండి. హరి.